ఇప్పుడు జగన్ రెడ్డి ఒక పాట ఉంది, అభం శుభం తెలియని చేపపిల్ల అని. అతనికి ఏం తెలియదు, వంకంటే తెలియదు, వాగంటే తెలియదు, ఏరంటే తెలియదు. గేట్ అనే పదం ఎప్పుడైతే చెప్పినాడో అతని గేట్ లేకుండా మాట్లాడము దరిద్రపు ఆలోచనలు. ఈ రాష్ట్రం బాగుపడాలని లేదు ఆయనకు, వరదలు రావాలా, వానలు రాకూడదు, ఇటువంటి ఆలోచన ఉన్నప్పుడే అటువంటి మాటలు ఇక్కడ సజావుగా జరుగుతుంది. ఈ రోజు నుంచి మన నాదెండ్ల మనోహర్ గారు చక్కటి స్టేట్మెంట్ ఇచ్చినాడు. ప్లే అందరికీ గ్రాసరీ కిట్టు అంటే మొత్తం ఇంటికి కావాల్సిన ఫుడ్ అంతా సప్లై. మేము కూడా మా టీములు రెండు వందల అరవై మందితో నేను వచ్చిన అరవై వెహికల్స్ చూసుకొని కేవలం వెస్ట్ జోన్ మా పార్టీ పరంగా కావచ్చు, ప్రమాద పరంగా కావచ్చు, పశ్చిమాన. కాబట్టి ఎవడైనా మానవత్వంగా మాట్లాడ తప్ప అతను దానవత్వంగా మాట్లాడతాడు, అతనే పెద్ద రాక్షసుడు. ఇటువంటి చెత్త ప్రతిపక్ష నాయకుడు ఉండకూడదు. ఆ పదకొండు మంది సీట్లు లేకుండా చేసే బాధ్యత ప్రజలకుంది, మాకుంది, మీకు కూడా ఉంది, పత్రికలు కూడా.
శివరాజ్ చౌహాన్ గారి గారికి ఏంటి రిప్రజెంటేట్ చేయడం జరిగింది?
అసలు చౌహాన్ గారి యొక్క ఆలోచన, ఆయన ముఖ్యమంత్రిగా చేసిన అనుభవము, సీనియరు కాబట్టి ఆయన పంపించినాడు.
ప్రసాద్ గారు.
కారణం అగ్రికల్చర్ లాస్ అయింది, జనరల్ లాస్ అయింది. ముఖ్యమంత్రి గారితో చర్చ, ప్రతి ఒక్కరితో చర్చ పెట్టి అవగాహన ప్రకారం మీరు అనుకున్నంత కంటే కూడా కేంద్ర సాయం ఎక్కువ ఉంటుంది. మేము కేంద్రం bjp పార్టీ తరఫున చెప్తున్నాం, భారీగా ఉంటుంది. అందుకే ఆయన వచ్చినాడు. ప్రధానమంత్రి గారి యొక్క డైరెక్షన్ మేరకు, అమిత్ షా గారి డైరెక్షన్ మేరకే ఇక్కడికి వచ్చినాడు. అన్నీ క్షుణ్ణంగా చూసినాడు. మేము కూడా మా వాళ్ళు కూడా నివేదిక ఇచ్చినారు, మళ్ళీ సబ్మిట్ చేస్తాం. ప్రాక్టికల్గా చూస్తున్నాడు ఆయన.